మీకు ఆల్రెడీ తెలుసు ప్రేక్షకులు, నేను ఋగ్వేదాన్ని, శుక్ల యజుర్వేదాన్ని అనువాదం చేశాను తెలుగులో, అది కూడా సరళమైన భాషలో. కృష్ణ యజుర్వేదం మీద పని జరుగుతుంది, కొంచెం స్లోగా జరుగుతుంది, కానీ వీలైనంత వరకు కృష్ణ యజుర్వేదాన్ని కూడా తొందరగా అనువాదం చేసి మీకు అందించాలనే కోరికతో నేనున్నాను. అలాగే క్రైస్తవం మీద కూడా ఒక ఐదు బుక్కులు రాశాను. సనాతన ధర్మంలో చిక్కుముడులు లేవు అని ఇంకో గ్రంథాన్ని కూడా రాశాను. ఈ పుస్తకాలు మీరు కొనాలనుకుంటే పక్కనే కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి ఈ పుస్తకాలు మీరు కొనొచ్చు. వీటికి సంబంధించిన వివరాలు, ధర ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉంటాయి ప్రేక్షకులు. ప్రేక్షకులందరికీ నమస్తే. ఈరోజు Voyager two గురించి మనం డిస్కస్ చేద్దామండి. ఇది కొంచెం ఇంట్రెస్టింగ్ టాపిక్ కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీకు అందరికీ తెలుసు Voyager two, Voyager one and Voyager two అని ఉంటుంది. వీటిని ఆల్మోస్ట్ నైన్టీన్ సెవెంటీ సెవెన్లో అమెరికా ప్రయోగించింది. యాక్చువల్గా వాయే Voyager two అయినా కూడా Voyager టూనే ఫస్ట్ ప్రయోగించారు, Voyager వన్ని కొంచెం తర్వాత ప్రయోగించారు. సో వీటి లైఫ్ స్పాన్ ఎంత అంటే ఫైవ్ ఇయర్స్. అంటే సైంటిస్టులు ఏమనుకున్నారంటే ఫైవ్ ఇయర్స్లో ఈ వాయేజర్ అనేది ప్రయాణం చేస్తుంది, చేసి మన అవుటర్ ప్లానెట్స్ ఏవైతే ఉన్నాయో గ్యాషియస్ ప్లానెట్స్ అంటే జూపిటర్ కానీ, సాటను, యురేనియస్, నెప్ట్యూను, ఈ ఈ గ్రహాలని పరిశీలన చేయడానికి దీన్ని పంపించారనమాట. సో పంపించిన తర్వాత ఈ వాయేజర్ అనే వన్ ఏం చేసిందంటే కొంచెం సోలార్ సిస్టమ్ కంటే పైకి వెళ్ళింది. ఎందుకంటే ప్లానెట్స్ అన్నీ ఒక ఆల్మోస్ట్ సేమ్ ప్లేన్లో ఉండవు, కొంచెం పైన కింద ఉంటాయి. పోతే Voyager one ఏం చేసిందంటే కొంచెం పైకి వెళ్ళింది. సో అది కూడా ఆల్మోస్ట్ సోలార్ సిస్టమ్ లిమిట్స్ని దాటిపోయింది. ఇక Voyager two ఏంటంటే కరెక్ట్గా ప్లానెట్స్ అయితే ఏ అలైన్మెంట్లు ఉన్నాయో అదే అలైన్మెంట్లో వెళ్తూ ఉంది. సో జూపిటర్ దగ్గరికి నైన్టీన్ సెవెంటీ నైన్లో, సాటర్న్ దగ్గరికి నైన్టీన్ ఎయిటీ వన్లో, యురేనస్ దగ్గరికి నైన్టీన్ ఎయిటీ సిక్స్లో, నెప్ట్యూన్ దగ్గరికి నైన్టీన్ ఎయిటీ నైన్ ప్రాంతంలో ఆల్మోస్ట్ ప్రయాణం చేసింది ఈ Voyager two. తర్వాత మీకు తెలుసు ప్రేక్షకులు, చాలా డిస్టెన్స్ ఉంటుంది. ఇప్పుడు మీరు యాక్చువల్గా డిస్టెన్స్ తీసుకోవాలంటే సూర్యుడి నుంచి మన భూమి వన్ ఆస్ట్రోనామికల్ యూనిట్ అని మనం లెక్క పెట్టుకుంటాం.
బట్ ఈ గ్రహాలు ఏవైతే ఉన్నాయో మన సూర్యుడికి చాలా చాలా దూరంలో ఉంటుంది. సో మీరు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. సూర్యుడి నుంచి సూర్యకిరణాలు భూమిని చేరుకోవడానికి దాదాపుగా ఎనిమిది నిమిషాలు పడతాయి. సో అంత టైం పడుతుంది అనమాట. సో ఇప్పుడు ఈ వాయేజర్ టూ ఆల్మోస్ట్ ఎంత దూరం దాకా వెళ్ళిందంటే దీన్ని హీలియోస్పియర్ అంటారు. అంటే సోలార్ సిస్టమ్ ఏదైతే ఉందో దాని అవుటర్ లిమిట్స్ని జస్ట్ దాటింది. అక్కడి నుంచి మన దగ్గరికి దాని సిగ్నల్ రావాలంటే పద్దెనిమిది గంటలు పడుతుందండి, ఎయిటీన్ అవర్స్ పడుతుంది. అంటే ఎంత దూరం వెళ్ళింది చూడండి, ఆల్మోస్ట్ ట్వంటీ బిలియన్ కిలోమీటర్స్ దూరం వెళ్ళింది వాయేజర్ టూ. సో ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను, సి సైన్స్ అనేది టెక్నాలజీ చాలా డెవలప్ అవుతుందండి. నాసా కానివ్వండి, స్పేస్ ఎక్స్ ఏదైతే ఉందో అమెరికాలో అది, మన ఇస్రో ఎన్నో ప్రయోగాలు చేసింది. చంద్రయాన్ వన్ పంపించింది, చంద్రయాన్ టూ కూడా సౌత్ పోల్ దగ్గర ల్యాండ్ చేసింది. సో టెక్నాలజీ విషయంలో ప్రపంచం ఈరోజు పరుగులు తీస్తుంది. సో ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నాను అంటే సైన్స్ ఏమిటి, అసలు సోలార్ సిస్టమ్ ఏమిటి అనేది కొంచెం వివరంగా చెప్తాను. సో ఈ వాయేజర్ టూ ప్రోబ్ అనేది almost limits of solar system, అంటే మన నెప్ట్యూన్ కూడా దాటి ఆల్మోస్ట్ ఇక కైపర్ బెల్ట్ అంటారు దాన్ని, ఆ కైపర్ బెల్ట్ దగ్గరికి వెళ్ళింది. సో మార్స్ తర్వాత ఒక ఆస్టరాయిడ్ బెల్ట్ ఉంటుంది, ఓకేనండి. తర్వాత మనకు ఎక్కడ సాటర్న్ ఉంది, జూపిటరు సాటర్న్ ఉంది. ఈ గ్రహాలన్నీ దాటిన తర్వాత ఇంకో ఆస్టరాయిడ్ బెల్ట్ ఉంది, అంటే ఉల్కలు ఇవన్నీ అక్కడ ఒక బెల్ట్ లాగా తిరుగుతూ ఉంటాయి అక్కడ. సో ఆ బెల్ట్ నుంచి ఈ సాటర్న్ కానీ ముఖ్యంగా జూపిటర్ మనల్ని కాపాడుతుంది. ఇదే కాకుండా ఈ నేను చెప్పాను కదండి, మార్స్ తర్వాత కూడా ఒక బెల్ట్ ఉందని, దాన్ని కూడా తన వైపు ఆకర్షిస్తుంది జూపిటర్. అంటే ఆ ఆస్టరాయిడ్స్ అన్నీ లోపలికి వచ్చి ఎర్త్ మీద వచ్చి భూమిని ఢీక్కునేటట్టు కాకుండా కాపాడుతుంది ఈ జూపిటర్ అన్నమాట. అందుకే ఎప్పుడు కూడా సైంటిస్టులు వేరే గ్రహాల మీద ఎక్కడైనా లైఫ్ ఉంది, జీవం ఉంది అని అనుకున్నప్పుడు జూపిటర్ లాంటి ప్లానెట్ ఉందా లేదా అనేది వాళ్ళు ఫస్ట్ చూస్తారనమాట. సో జూపిటర్ అనేది మనకు కాపాడుతుంది. మీరు ఒకటి చూస్తే బృహస్పతి అంటాం మనం తెలుగులో. మన పురాణాలలో, ఉపనిషత్తులో దీని కూడా దీంట్లో కూడా మనకు బృహస్పతి అనేది ఉంది. బృహస్పతిని గురువులకు అంటే దేవతలకు గురువుగా కూడా చెప్పుకుంటాం మనం. అంటే ఇప్పుడు కొందరు దేవతల్ని మనం గ్రహాలు అనుకున్నాం అనుకోండి, గ్రహాలన్నీ దేవతాశక్తులు అనుకున్నాం. ఎందుకంటే మీరు గుడికి వెళ్తే ఈ ఆచారం ఎప్పటి నుంచో ఉందండి. ఇప్పుడు జనరల్గా వీళ్ళు ఏం చెప్తారంటే హీలియోసెంట్రిక్ మోడల్ చెప్తారు సైంటిస్టులు. ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్ సెంచరీ నుంచి ఇవన్నీ చెప్తున్నారు వీళ్ళు. అంటే సూర్యుడి మధ్యలో ఉన్నాడు, తర్వాత గ్రహాలు ఉన్నాయి. మీరు గుడికి వెళ్తే ఒకసారి పరిశీలించండి ప్రేక్షకులు, సూర్యుణ్ణి అంటే తొమ్మిది గ్రహాలు పెడతాం కదా, సూర్యుణ్ణి మధ్యలో పెడతారు, దాని చుట్టని గ్రహాలు పెడతారు. సో ఈ గ్రహాలలో సూర్యుడు ఉన్నాడు, చంద్రుడు, వీళ్ళంతా ఉన్నారు. రాహుకేతు అంటారు. ఈ రాహుకేతు ఏంటి అనే ఇంటర్ప్రిటేషన్ జోలికి నేను ఇప్పుడు వెళ్ళను, దాని గురించి మనం తర్వాత ఎప్పుడన్నా మాట్లాడుకుందాం. సో ఈ సిద్ధాంతం మరి ఈ ఇలా గ్రహాలని పెట్టి పూజించడం ఎప్పటి నుంచి ఉంది మన దగ్గర? ఒక వెయ్యి సంవత్సరాలు అనుకుందాం. ఒక వెయ్యి సంవత్సరాల నుంచి ఈ గ్రహాలను పూజించే పద్ధతి మనకు ఉందనుకుందాం. అది యూరోపియన్లు చెప్పకముందే కదా, అంతకు ముందు నుంచే ఉంది మరి. సో గ్రహాలని పూజించడం, గ్రహాలని ఎందుకు పూజించాలని చాలామంది అడుగుతారు. నేను ఒక పాస్టర్ని ఇంటర్వ్యూ చేసినప్పుడు గ్రహాలు మన మీద ఏదో ఉంటది అని చెప్పి మూఢనమ్మకం అని ఏదో కామెంట్ చేశాడు. అసలు బైబిల్లో, ఖురాన్లో గ్రహాల ప్రస్తావన లేదు. ఏమనంటే సూర్యుడు, చంద్రుడు. మరి బుధగ్రహం గురించి ఉందా, శుక్రుడి గురించి ఉందా? ఈ గ్రహాల గురించి అసలు ఆ బుక్లో ప్రస్తావన ఉందా? లేదు. సూర్యుడు సెంటర్లో ఉన్నదని ఉందా? లేదు. ఇన్ఫ్యాక్ట్ సూర్యుడు సెంటర్లో లేడు, భూమి మధ్యలో ఉంది, దాని చుట్టూ గ్రహాలు తిరుగుతున్నాయని ఈ మూర్ఖత్వంలో క్రిస్టియన్లు ఉండేవాళ్ళు. అలా కాదనుకున్నందుకే గెలీలియోని వీళ్ళని హింసించి చంపారు వీళ్ళు. అవునా కదా? ఇది హిస్టరీ ఇది. సో సైన్స్కి ఎవరైనా దగ్గర దగ్గరగా ఉన్నారంటే కేవలం సనాతన ధర్మం ఒకటే ఉందండి. ఈ బైబిల్ కానీ ఖురాన్ కానీ ఓ లక్షల కిలోమీటర్ల దూరం ఉంది. అంటే ఇప్పుడు Voyager two వెళ్ళింది కదా, అంత దూరంలో వీళ్ళు సైన్స్ కొంటారన్నమాట. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మూఢనమ్మకాలని ప్రచారం చేసే మతాలు ఏవైతే కల్ట్ ఉన్నాయో దాంట్లో ఇలాంటి మూఢనమ్మకాలు ఉంటాయి. గ్రహాల పేర్లు ఉండవు, మన సౌరమండలం ఎంత పెద్దగా ఉందో ఇవన్నీ ఉండవు. కానీ వేదంలో చూస్తే ఇన్ఫినిటీ చాలా పెద్దగా ఉంది. కొన్ని చోట్ల పురాణాలలో ఇన్ని లక్షల యోజనాలు, ఇన్ని కోట్ల యోజనాలు అని కూడా లెక్క ఉంటుంది. బట్ సహస్ర అన్నప్పుడు ఇన్ఫినిటీ అనే పదాన్ని కూడా మనం తీసుకోవచ్చు. సహస్ర అన్నప్పుడు ఇన్ఫినిటీ అని తీసుకోవచ్చు. కోట్ల అంటే maybe they are counting some distance. So ఇది మన పురాణాలలో ఉంది గ్రహాల గురించి. అంటే ఇది బుధుడు, ఈ గ్రహాల పేర్లన్నీ ఉన్నాయి. ఇంకోటి మీరు చూస్తే ఈ గ్రహాలన్నీ కూడా సూర్యుడి చుట్టూ తిరుగుతున్నట్టు ఉండదు. దీన్ని బ్యారీమీటర్ అంటారు. బ్యారీ అనే టర్మ్ని వాడతారు. అంటే చంద్రు సూర్యుడు కూడా ఇట్లా వబుల్ అవుతూ ఉంటాడు అనమాట. సో ఇవన్నీ కూడా సైన్స్ ఈరోజు చెప్తోంది. ప్లూటో దగ్గర దగ్గర దాకా ఈ Voyager two వెళ్ళిందండి. అంటే కైపర్ బెల్ట్ని ఎంటర్ అయింది. కైపర్ బెల్ట్లో కూడా రకరకాల ఆస్టరాయిడ్స్ ఉంటాయి. పోతే Voyager two చాలా స్పీడ్లో వెళ్తుందండి, ఆల్మోస్ట్ ఒక thirty seven kilometres per second. అంటే అంత స్పీడ్ని ఇచ్చారు వీళ్ళు, ఆ స్పీడ్ని ఇచ్చారు. ఇచ్చి వదిలేస్తే ఏమవుతుంది, స్పేస్ కాబట్టి ట్రావెల్ అయితే పోతుంది, ట్రావెల్ అయితే పోతుంది. సో కొందరు ఈ మధ్యలో ఏం చేశారంటే వాయేజర్ ఏదో పెక్యులియర్ సిగ్నల్స్ని పికప్ చేసింది అని అంటే సైంటిస్టులు ఏం చెప్తున్నారంటే అంత దాన్ని ఏం యాక్సెప్ట్ చేయట్లేదు. వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇప్పుడు హీలియోస్పియర్ దాటి హీలియోస్పియర్ దాటి ఏదైతే అవుటర్ స్పేస్ ఉందో దీన్ని ఓట్ క్లౌడ్ అంటారండి. ఓట్ క్లౌడ్ అంటే అక్కడ కూడా ఆస్టరాయిడ్స్ అన్నీ ఉంటాయి. సో దాంట్లో ఇన్నర్ ఓట్ క్లౌడ్ ఉంటుంది, అవుటర్ ఓట్ క్లౌడ్ ఉంది. ఈ ఓట్ క్లౌడ్ దాటితే అప్పుడు మన దగ్గరికి ఉన్న ఏదైతే నక్షత్రం ఉందో దాని ఓట్ క్లౌడ్ కూడా ఉంటుంది. మరి మోస్ట్లీ దాని కూడా ఓట్ క్లౌడ్ ఉంటుంది. దాని ఓట్ క్లౌడ్లోకి ఎంటర్ అయ్యి అక్కడ నుంచి బహుశా దాని సూర్య అంటే దాని ప్లానెట్స్ ఏవైతే ఉంటాయో దానిలోకి అప్పుడు ఈ Voyager two ఎంటర్ అవ్వచ్చు. ఇంకోటి మనం ఓట్ క్లౌడ్లో కూడా ఉల్కలు ఉంటాయి. అవి అక్కడ ఎంత చల్లగా ఉంటుందంటే వాటర్ ఇవన్నీ కూడా సాలిడ్ రూపంలో ఉంటాయన్నమాట. అంటే ఈ ఉల్కలలో కూడా వాటర్ ఉంటుంది. సో అందుకే సైంటిస్టులు ఏమంటారంటే మన భూమి మీద ఏవైతే సముద్రాలు ఏర్పడ్డాయో అవన్నీ కూడా ఈ ఉల్కలు ఏవైతే స్పేస్లో ఉన్నాయో అక్కడి నుంచి భూమి మీద పడి ఈ సముద్రాలన్నీ ఏర్పడ్డాయి అంటారు. మీరు పురాణానికి వెళ్తే భగీరథుడు గంగమ్మని ప్రార్థిస్తాడు. సో గంగ ఏమంటదంటే నేను భూమి మీదకి వస్తా, కానీ నా శక్తిని ఎవరు తట్టుకోలేరు, కాబట్టి నువ్వు శివుణ్ణి కూడా ప్రార్థించు, ఎందుకంటే నేను పడినప్పుడు ఆయన తీసుకొని భూమికి నష్టం కలగకుండా చేస్తాడు అని.
సో మరి వాటర్ ఎక్కడి నుంచి వచ్చింది, గంగ ఎక్కడి నుంచి వచ్చింది? ఆ ఆస్టరాయిడ్ బెల్ట్ నుంచో లేకుంటే ఓట్ క్లౌడ్ నుంచో వచ్చి ఉండాలి. ఇంకోటి, చాలా వరకు గ్రహాల మీద ఏవైతే చందమామలు, చందమామ మన భూమి కోటే చంద్రుడు, కానీ జూపిటర్కి వీటికి చూస్తే చాలా చంద్రులు ఉన్నారు, వాటిలో కూడా వాటర్ ఉందని చెప్తారు. ఇన్ఫ్యాక్ట్ మనకు లూనార్ టూ, చంద్ర మిషన్ టూ మూన్ మీద, చంద్రుడి మీద కూడా వాటర్ ఉందని చెప్పింది. అది అది చెప్పిన తర్వాతనే ప్రపంచానికి తెలిసింది. సో యూనివర్స్ అనేది it's wonderful అన్నమాట. దీన్ని కేవలం సనాతనం మాత్రమే చెప్పిందండి. ఇంతేకాదు, కోట్ల నక్షత్రాల గురించి కూడా అక్కడక్కడ వివరణ ఉంటుంది. మల్టీవర్స్ అంటే ఇలాంటి ఎన్నో విశ్వాలు ఉన్నాయని కూడా సనాతన ధర్మం చెప్తుంది. కానీ ఈ మ్లేచ్ఛ మతాలు ఏం చెప్తాయి? కేవలం ఒక దేశానికి దేవుడు, ఒక జాతికి దేవుడు ఇలా మాట్లాడతాయి. అంటే కల్ట్లు అండి ఇవి. ఎందుకంటే ఎవరు ఇష్టం వచ్చింది వాడికి ఏది తోచిందో వాడు రాసేసుకున్నాడు అట్లా. అందుకే ఇన్ని తప్పులు ఉంటాయి. కానీ సనాతనం మాత్రమే సైన్స్కి నిలబడుతుంది, సైన్స్కి దగ్గర ఉంటుంది. సో మనం చూడాలి ఇప్పుడు Voyager two ఇంకా ఎంత దూరం వెళ్తుందో, ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుందో. Of course forty seven years అయింది అది ప్రయోగించి సెవెంటీ సెవెన్లో. సో అది ఇంకా ఎన్ని రోజులు ప్రయోగిస్తుందో అది డేటా పంపించాలి కదా, అక్కడ వాతావరణం ఎట్లుంది, రేడియేషన్ ఇవన్నీ ఎట్లున్నాయని. సో దాన్ని లైఫ్ ప్రొలాంగ్ చేయడానికి దాంట్లో ఉన్న కొన్ని ఫంక్షన్స్ని సైంటిస్టులు ఆఫ్ చేసేసారనమాట. కొన్ని గ్లిచెస్ కూడా వచ్చాయి, దాన్ని కూడా సరిచేశారు. సో చూడాలి ప్రేక్షకులు, మరి Voyager two ఇంకా ఎన్ని విశ్వరహస్యాలని ఓపెన్ చేస్తుందో. సో హీలియోస్పియర్ దాటిన తర్వాత కైపర్ బెల్ట్ దగ్గర కూడా ఒక గోడ లాంటిది ఉంది అన్నట్టు కొందరు చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజమో మనం సైంటిస్టులు దీన్ని కన్ఫర్మ్ చేయాలి. జనరల్గా యూట్యూబ్లో కొన్ని వీడియోలు వస్తున్నాయి, అది మనము నిజమా కాదా అనేది మనం చెప్పలేమండి. సో ఇది ప్రేక్షకులు, నేను Voyager two గురించి, తర్వాత ఈ సోలార్ సిస్టము దాని గురించి మతాలు ఆర్ ధర్మం ఏం చెప్తుందో మీకు చెప్పాలనుకున్నాను. సో ఈ వీడియో నచ్చితే ప్రేక్షకులు తప్పనిసరిగా లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ సందేశాన్ని తెలియచేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్.